జరుగుద్దా సార్? ఒక ప్రభుత్వం మారినప్పుడు గత ప్రభుత్వం మీద ఒక సిట్ వేసి అప్పుడు ఏం జరిగింది ఏంటని విచారణ చేయించి ఆ ఆ విచారణ నివేదిక ఆధారంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం అనేది ఆ, ఎప్పటి నుంచో ఉందా? ఏ ప్రభుత్వం కొత్తగా వచ్చినా ఇలా చేస్తా ఉంటుందా, లేదంటే ఇప్పుడు కొత్తగా మొదలైందా?
దేశంలో అన్ని రాష్ట్రాలు కూడా అదే తగలాడుతున్నాయి. ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వానికి సంబంధించిన అనేక అంశాల మీద రేవంత్ వేయట్లేదు కేసులు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయితే ఇక్కడంత దారుణం లేదు, అక్కడ కూడా ఉంటాయి కానీ ఏదో టాపిక్ తెలిసిన వాటి మీదనే వేస్తారు.
అదే కదా. ఉమ్,
ఇక్కడ ప్రతిదాని మీద వేసేయి అంతే.
అవును అవును. ఉమ్, అంతే.
ఈవెన్ కర్ణాటకలో సిద్ధరామయ్య మీద కేసు, లేకపోతే సిద్ధరామయ్య వాళ్ళు అంతకుముందు బీజేపీ మీద వేయడం, యడ్యూరప్ప మీదనో ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఏదో ఒకటో రెండో ఓ బలమైనటువంటి పాయింట్స్ ఉన్న దాని మీద వేసేవాళ్ళు. అక్కడ మనకి ఇన్ జనరల్గా వేసి పడేస్తున్నాం అంతే, నడుస్తుంది అట్లా.
ఉమ్, ఉమ్, ఉమ్. కానీ రెండో కోణంలో చూస్తే సార్, jagan బయటికి రానివ్వకుండా రేపొద్దున్న ఈ ఉద్యమాలు అవి చేయకుండా ఏమన్నా ముందస్తు వ్యూహమా?
అదేం లేదండి, ఆల్రెడీ jagan బయటికి వస్తాడు, వాళ్ళకి తెలుసు. కాకపోతే ఏంటంటే రోజు ఈ ఇలాంటి వాటి ద్వారా ఏమవుతుందంటే, ఇప్పుడు సూపర్ సిక్స్ గురించి ఎవడన్నా చర్చిస్తున్నాడా?
ఉమ్,
రోజుకి పదిహేను వందల రూపాయలు చొప్పున ఒక మహిళకి ఈ ఆరు నెలల్లో ఆరు వేలు ఆరు ఐదులు అంటే తొమ్మిది వేలు పోయినట్టేగా.
అవును అవును,
నిరుద్యోగ భృతి ఆరు మూడు పద్దెనిమిది వేలు పోయినట్టే కదా.
అంతే కదా. ఉమ్,
తల్లికి వందనం పోయినట్టే కదా.
అవును అవును
విద్యా దీవెన పోయినట్టే కదా.
అవును.
గ్యాస్ బండలో రెండు బండలు వేసుకుంటూ ఇంకో బండ ఎనిమిది వందలు పోయినట్టే కదా.
ఉమ్,
దీని మీద చర్చ జరుగుతుందా? జరగకుండా ఉండాలంటే కరెంటు ఛార్జీలు అడ్డంగా బాధేస్తాం.
జరగకూడదనే కదా ఇదంతా. ఉమ్, అవును.
దాని గురించి చర్చ జరగకుండా ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి వల్లనే.
ఉమ్, ఉమ్,
ఇవన్నీ ఎందుకు ఇవ్వలేకపోతున్నారంటే జగన్మోహన్ రెడ్డి వల్లనే.
ఉమ్,
అంటే ఇలాగే చర్చ జరుగుతూ ఉండటానికి ఇంకొక ఆరు నెలలకు సరిపడినటువంటి మ్యాటర్ ఇది. రోజు ఇదిగో ఈ అంశంలో jagan దోచేశాడంట, అసలు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన ఆర్థిక ఉగ్రవాది, ఇదే పాయింట్తో నడిపిస్తూ ఉంటారు.
ఉమ్, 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 ఉమ్,
వార్తల కోసం పెట్టే కేసులు ఇవన్నీ కూడా.
ఉమ్.